నమస్తే nagnath గారు.
నమస్కారం శ్వేత గారు.
nagnath గారు, వృశ్చిక రాశి వారికి గురుగ్రహ వక్రి ప్రభావం ఎలా ఉండబోతుంది? వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మీరు చెప్పే పరిష్కారాలు, పరిహారాలు ఏమిటి?
హిట్ టీవీ ప్రేక్షకులందరూ నమస్కారం. vruschika rasi.
ఎస్.
సో vruschika rasi అనగా
nagnath గారు, ఇక్కడ ఒక చిన్న విషయం. vruschika rasi అనేది మీకు నాకు చాలా ఫేవరెట్ రాశి. జనరల్గా vruschika rasi అనేసరికి కింద కామెంట్స్ చూస్తే ఎప్పుడు చూసినా vruschika rasi అనేసరికి మీకు ఎక్కువ నెగిటివ్ కనబడుతూ ఉంటాయి. vruschika rasi మీద ఏదో పగబట్టినట్టు చెప్తూ ఉంటారు అని చెప్పేసి మన రెగ్యులర్గా మనం మాట్లాడుకునే టాపిక్ ఇది. సో దీన్ని బట్టి, దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ రాశి గురించి మాట్లాడడం మంచిది.
మేడం, ఎవ్వరు ఏమనుకున్నా నా మీద ఒక ఒపీనియన్ ఉంది అందరికీ. మొత్తం ఎంటైర్ మీడియాలో నా మీద ఒక ఒపీనియన్ ఏముందంటే, if you want to listen to the transparency and facts, go and meet him అని చెప్తారు.
ఓకే. Okay. Yes.
If you don't have courage, then go and meet somebody else అని చెప్తారు.
Oh, courage.
అంటే మీరు అతని దగ్గరికి వెళ్ళి నిజం వినాలి అనుకుంటే వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి అని చెప్తారు. సో మన ఛానల్లో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు, మీకు తెలుసు కదా.
Yeah.
ఆ వ్యక్తి కూడా నా దగ్గర రావడానికి ఎందుకు ఆలోచిస్తాడు? Because మనం ట్రాన్స్పరెంట్గా రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ చెప్తాం. వేరే వాళ్ళకి ఆ నాలెడ్జ్ లేదని నేను అనను. రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది ఒకటి ఉంటుంది. మీరు బుకిష్ నాలెడ్జ్ ఒకటి ఉంటుంది, ఫలానా వాళ్ళు చెప్పారు, ఫలానా వాళ్ళు చెప్పారు కాబట్టి అదే మనం ఫాలో అవ్వాలన్నది లేదు. ఆస్ట్రాలజీ అన్నది ఎప్పటికప్పుడు మీరు అనాలిసిస్లో ఎప్పటికప్పుడు రిఫార్మేషన్ తీసుకురావచ్చు. సముద్రంలో నీళ్ళు ఎలా అయితే ఊరుతుంటాయో, బావిలో నీళ్లు ఊరుతాయని చెప్తారు కదా, ఆస్ట్రాలజీ నాలెడ్జ్ అట్లాంటిది, వెరీ ఇంటలెక్చువల్ నాలెడ్జ్.
అవును. ఓకే.
సో నేను చెప్పే ప్రతి పాయింట్ని కూడా చాలామంది ఏమనుకుంటారంటే, అరే మీరు నెగిటివ్స్ కూడా చెప్తున్నారు. ఇందులో నెగిటివ్ ఏముంది మేడం?
చెప్పే నిజమే కొంతమందికి నెగిటివ్ లా ప్రొజెక్ట్ అవుతుందేమో.
కాదు చూడండి, చాలామంది నిజంగానే ఇది is very interesting point. ఎందుకంటే ఇప్పుడు నెగిటివ్ చెప్తారు అంటున్నారు. What is negative? Just tell me. నేను వృశ్చిక రాశి వాళ్ళ గురించి చెప్పి నెగిటివ్, వాళ్ళు ఏమైనా హంతకులు అని చెప్పానా చెప్పండి?
<laughs>
వాళ్ళు దేనికి పనికిరారని చెప్పానా? ఆహా, నాకున్న 10 మంది స్నేహితుల్లో నలుగురు వృశ్చిక రాశి వాళ్ళే. అర్థమైందండి? నేను నన్ను బాగా అడ్మైర్ చేసేది వాళ్ళు కూడా వాళ్ళే. నన్ను ఎక్కువ అడ్మైర్ చేసే రాశుల్లో కన్య, వృశ్చికం, మేషం, సింహం వాళ్ళు ఉంటారు. అర్థమైందా? నేనంటే భయపడే రాశులు ఏవి చెప్పండి?
<laughs>
వృషభం వాళ్ళు నా దగ్గర రారు. ఎందుకు రారు అంటే ఇదే రీజన్. మిథునం వాళ్ళు వేరే వాళ్ళకి రెఫర్ చేస్తారు, వస్తారు వాళ్ళు, they also refer. So ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది కానీ సో హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా, ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి స్పెషల్గా నమస్కారం.
ఓకే. <laughs>
వృశ్చిక రాశి వాళ్ళు ఒకటి గమనించండి, ఇప్పుడు గురు వక్రి కాలము, అతిచారం రెండు ఉన్నాయి. ఇందులో వక్రి యొక్క కాలం ఏంటంటే 10వ తారీఖు అక్టోబర్ మాసము 2025 నుంచి 28వ తారీఖు డిసెంబరు 2025 వరకు ఉంది. ఇది వక్రి మేడం. దీంట్లో అతిచార స్థితి కూడా ఉంటుంది. ఏంటంటే 18వ తారీఖు అక్టోబర్ నుంచి 2025 5వ తారీఖు డిసెంబర్ వరకు అతిచార స్థితి అనమాట. గురువు అతిచారంలో ఉంటాడు.
ఓకే.
అంటే అతిచారం అంటే అతి వేగంగా వెళ్ళేది, గోచారంలో ముఖ్యంగా వక్రి అంటే ఏంటంటే తిరోగమనం, వెనక్కి వెళ్ళేది. సో వీళ్ళకి గురువు వృశ్చిక రాశి వాళ్ళకి కుటుంబ పంచమాధిపతి అవుతాడు. అంటే ఒక మనిషి జీవితంలో 80% అనాలిసిస్ కుటుంబ పంచమ భావాన్ని బట్టి చేసేయచ్చు. ఆడవాళ్ళకైతే కుటుంబ స్థానం పంచమ భావం చాలా బాగుండాలి. ఎందుకంటే కుటుంబం అంటే కేవలం ఫ్యామిలీ ఒకటే కాదు, ధనస్థానం, వాక్స్థానం, వ్యవహార స్థానం. ఒక మేనేజ్మెంట్ టర్మ్లో చెప్పాలంటే ఐక్యూ, ఇంటెలిజెన్స్ అనమాట. ఒక మనిషి ఇంటెలిజెన్స్ అంతా సెకండ్ హౌస్ ప్లానెట్ని బట్టి చెప్పొచ్చు. పంచమ భావం అంటే ఏంటంటే పుత్రపుత్రికా స్థానము, పూర్వపుణ్య స్థానం, ఇట్లా రకరకాలుగా చెప్తారు. అయితే ముఖ్యంగా వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళకి ఒక స్పెషల్ ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళ గోచార రీత్యా కూడా చూసుకుంటే మీరు చూడండి, వీళ్ళకి అష్టమ భావంలో ఇప్పుడు ఆల్రెడీ గురువు ఉన్నాడు అక్కడ మిథునంలో.
ఓకే.
వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమంలో గురువు ఉంటాడు. వీళ్ళకి పంచమంలో ఆల్రెడీ శని ఉన్నాడు, కాకపోతే వక్రిలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు క్యాల్కులేషన్స్ ప్రకారం చూస్తే అది మళ్ళీ అది కుంభంలోకి వస్తుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో కూడా ఏంటంటే వీళ్ళకి చతుర్థ భావంలో వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థ భావంలో కూడా వాళ్ళకి రాహు ఉంటాడు, దశమంలో కేతువు, ఇన్ని రకాల ప్లానెటరీ కాన్ఫిగరేషన్లో వీళ్ళకి ఇప్పుడు వక్రిలో గురువు ప్లస్ ఇంకోటి అతిచారంలో కూడా ఉన్నాడు. సో గురువు అతిచారంలో వక్రిలో ఉన్నప్పుడు మిశ్రమ ఫలితాలు ఇస్తారు. అంటే రివర్స్ కూడా ఉంటుంది, అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇటు పాజిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
సో మరి వీళ్ళ జీవితంలో అడ్వర్స్ ఏంటి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకంటే, వాళ్ళు ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే వాళ్ళ ఊహల్లోనే గురువు ఉంటాడు. ఎలా అంటే సెకండ్ హౌస్ అంటే మన ఊహ మేడం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఏంటంటే ఒక మనిషి ఎలా ఊహిస్తాడు, ఎలాంటి ఊహ కలిగి ఉంటాడు అన్నది అక్కడ కుటుంబ స్థానంలో ఏదైనా గ్రహం ఉన్నా లేదా కుటుంబ స్థానంలో గ్రహం లేకపోయినా ఆ రాశ్యాధిపతి ఎవరో చూస్తాం. ఇక్కడ రాశ్యాధిపతి ఎవరు? గురువు.
ఓకే.
కుటుంబ స్థానం వాడు. సో ఈ గురువు యొక్క లక్షణం ఏంటంటే ధాతృత్వం, ఇందాక కూడా చెప్పాను, ధాతృత్వం, generosity, and at the same time దేన్నైనా కానీ ఆధ్యాత్మికంగా తీసుకునేటువంటి లక్షణం ఒకటి. ఎప్పుడు ఒక ఆప్టిమిజం అంటే ఒక ఆశావాద దృక్పథం కలిగి ఉండడం, అండ్ ఎక్స్పాన్షన్, దేన్నైనా కూడా ఎక్స్పాండ్ చేయడము, పెంచడము, ఎదుగుదల, ఇవన్నిటికి కూడా గురువు అధిపతి.
ఓకే.
ఇందులో ఉన్న బెస్ట్ క్వాలిటీస్ అన్ని వృశ్చిక రాశి వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి గురువు అన్ని లక్షణాలు కూడా వీళ్ళకు ఉంటుంది. వీళ్ళు they are very generous to help people. ఒక రకంగా చెప్పాలంటే మేషరాశి వాళ్ళు ఆవేశంలో జనరస్ ఉంటారేమో కానీ వృశ్చిక రాశి వాళ్ళు మోసం చేసిన వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. వీళ్ళు మోసపోయిన ముఖ్యంగా మిమ్మల్ని మీరు పర్సనలైజ్ చేసుకున్నారా?
అవును సార్, చాలా మంచి వాళ్ళు.
వృశ్చిక రాశి వాళ్ళు మోసం చేసిన వాళ్ళు, వీళ్ళ జీవితం నాశనం చేసిన వాళ్ళు, అందులో ఇంకా వాళ్ళు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అయితే అసలు మర్చిపోలేరు. ఇంకా ఎందుకు ఇంత విపరీతమైనటువంటి పట్టుదల, మొండితనం ఎందుకు కుటుంబ వ్యవస్థ మీద, కుటుంబ సభ్యుల మీద ఉంటుంది అంటే, వాళ్ళ ప్రేమ అంత లోతు ఉంటుంది మేడం. ఇప్పుడు ఎవరైనా ఈజీగా డిస్కనెక్ట్ అయిపోతారు. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళు కూడా చూడండి, వాళ్ళు కూడా భావోద్వేగాల పరంగా ఇన్వాల్వ్ అయిపోతారు బాగా. కానీ ఎవరైనా హర్ట్ చేసినప్పుడు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. ఆ డిస్టెన్స్ ఎలా ఉంటుందంటే పూర్తిగా వైరాగ్య స్థితిలోకి వెళ్ళిపోతుంది, అంటే డిస్కనెక్టెడ్ మోడ్కి వెళ్ళిపోతుంది. కానీ వృశ్చిక రాశి వాళ్ళు అటు చేయరు. మీరు ఎంత చేసినా వాళ్ళ నుంచి disconnectivity is very important, impossible. It is impossible. A Vruschika Rasi person can disconnect emotionally once he gets it. Involvement తర్వాత వాళ్ళు డిస్కనెక్ట్ చేయడం అనేది అది జన్మలో జరగదు. ఒక్కవేళ అలాంటిది ఏదైనా జరిగింది అంటే వాళ్ళు ఒక్కళ్ళు ఏకాంతంగా కూర్చున్నప్పుడు బాధపడి మననం చేసుకుంటుంటారు. మీ ఆలోచనలు కూడా యాక్షన్స్ కిందకే వస్తాయి కదా. Even your thoughts are your karma. అంటే మన ఆలోచనలు కూడా మన కర్మలే. అంటే వీళ్ళు ఏ రకంగా అంటే సూక్ష్మ రూపంలో కావచ్చు, స్థూల రూపంలో కావచ్చు, ఎటువంటి సందర్భంలో కూడా వీళ్ళ రిలేషన్స్ కట్ కావు. ఎందుకు I am so particular about వృశ్చిక రాశి వాళ్ళకి ఎందుకు ఇదే విషయం చెప్తున్నానంటే, వీళ్ళకి మెయిన్ ఫ్యామిలీ అండ్ సిబ్లింగ్స్, అంటే కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామి. ఇప్పుడు వీళ్ళకి ఇదే ఈ వక్రీలో వీళ్ళకి ఎదురయ్యేటువంటి సమస్య.
ఓకే,
అర్థమైందండి? ఫ్యామిలీలో ఒకవేళ మీరు వృశ్చిక రాశిలో పుట్టారు, మీ నాన్నగారు వృశ్చిక రాశి అనుకోండి, లేదా తాతగారు అనుకోండి, కుటుంబ సభ్యుల నుంచే వచ్చేటువంటి ప్రతిఘటనలు కావచ్చు, ఆస్తి విషయాల్లో కావచ్చు, అభిప్రాయ భేదాలు కావచ్చు. మీ ఇంట్లో ఒక మీ మామగారు అనుకోండి, మీ మామగారు వృశ్చిక రాశి, ఆయన ఇష్టం ఏంటి? అందరు కలిసి ఉండాలి. కుటుంబంలో 5 అన్నదమ్ములు ఉన్నారు, విడిపోతారు. అంటే అర్థం ఏంటి? ఆయన ఇష్టానికి విరుద్ధంగా కుటుంబ సభ్యుల యొక్క ఇండివిజువాలిటీ, వాళ్ళ సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు, అది వీళ్ళకి నరకం కంటే ఎక్కువ వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి. అటువంటి స్థితి వీళ్ళు వక్రిలో ఉన్నప్పుడు వీళ్ళకి ఏర్పడుతుంది.
ఓకే.
అంటే వీళ్ళ సొంత సిద్ధాంతాలు, వీళ్ళ కుటుంబం పట్ల వీళ్ళ ఉన్నటువంటి అటాచ్మెంట్, ఫ్యామిలీ మెంబర్సే కాకుండా స్నేహితులతోని, ఇదే వీళ్ళ ముందు వచ్చి అపోజిషన్లో కూర్చొని చెస్ గేమ్ ఆడుతుంది వీళ్ళతో. మరి వృశ్చిక రాశి కదా, మీరు కూడా వృశ్చిక రాశి కదా, మీరు ఏం చేస్తారు ఆ టైంలో?
మేమేం చేస్తాం సార్, నిమిత్త మాత్రులు.
నో, బాధపడతారు. సో కాబట్టి ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళు చెయ్యకూడదు ఏంటి, చేయాల్సింది ఏంటి? ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, వీళ్ళు ఇన్ని సంవత్సరాలు ఇచ్చినటువంటి ప్రేమ, బాధ్యత, వాళ్ళతో ఉన్న ఇన్వాల్వ్మెంట్ని వీళ్ళు ఆత్మవిశ్వాసం కింద తీసుకోవాలి మేడం.
మీరు పరిహారాలు చెప్తున్నారా, పరిష్కారాలు చెప్తున్నారా?
వినండి, వినండి వినండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే, నేను ఇన్ని సంవత్సరాలు ఆ రెస్పాన్సిబిలిటీలో ఉన్నాను, నేనేంటో వాళ్ళకి తెలుసు, నా ప్రేమ ఎంత లోతుగా ఉంటుందో తెలుసు, నా భావోద్వేగాలు ఎంత లోతుగా ఉంటాయో తెలుసు. ఒకవేళ నా నుంచి వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఎక్కడ పోతారు? వాళ్ళు ఆ ప్రేమ వాళ్ళకి బయట దొరుకుతుందా? అంత లాయల్గా వెళ్తారు రిలేషన్స్లు ఉంటారా? అంటే అర్థం ఏంటి? మీరు ఎప్పుడైతే ఆ స్థాయి సిచ్యువేషన్స్, అటువంటి పరిస్థితులు నీ కుటుంబంలో వచ్చినప్పుడు మీరు స్వేచ్ఛనిచ్చేయండి. You just liberate them. వాళ్ళే మళ్ళీ తిరిగి వస్తారు. ఎప్పుడు తిరిగి వస్తారు వీళ్ళు? అతిచారంలో తిరిగి వస్తారు వీళ్ళు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంట్లో అలాంటి జరిగి వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ వెళ్ళిపోయిన వాళ్ళు లేదా ఇప్పుడు వెళ్ళిపోయే స్టేజ్లో ఉన్నవాళ్ళు, మీరు కనుక వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చేయండి. డిసెంబర్ 5th లోపల లేదా డిసెంబర్ 5th నుంచైనా వీళ్ళకి మళ్ళీ ఈ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఎవరైతే వీళ్ళు అన్నదమ్ముల నుంచి గొడవలు జరిగినాయో అది తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. రెండోది, డబ్బు వల్ల విడిపోయారనుకోండి, ఆస్తి తగాదాలు, ప్రాపర్టీస్ డిస్ప్యూట్స్ వల్ల విడిపోయారనుకోండి, మళ్ళీ వాళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసుకొని మళ్ళా ఏదన్నా మళ్ళా వీళ్ళ ఫేవర్లో ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒక 10 రూపాయలు మనం కూడా వదిలేసుకుందామనే ఆలోచన వాళ్ళకి రావచ్చు. లేదు ఈ భాగం వాళ్ళది కాబట్టి వాళ్ళకి ఇచ్చేయాలి అనేటువంటి ఆత్మ పరిశీలన వాళ్ళు చేసుకునేటువంటి పరిస్థితులు వీళ్ళకి అతిచారంలో జరుగుతాయి. సో కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు భయపడకూడదు ఏంటి,
ఎవరు ఎటు పోరు అని చెప్పేసేసా వీళ్ళని వదిలిపెట్టేసి
నో, వీళ్ళు అంత బలంగా అవతల వాళ్ళని పట్టుకున్నారు అంటే దాని వెనక ప్రేమ ఒకటి చెప్పారు కదా, లోతైన ప్రేమ ఒకటి. రెండోది ఏంటి
తిరిగి వస్తారని నమ్మకమా?
అంటే వీళ్ళు ఒక రిలేషన్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఆ రిలేషన్ని పూర్తిగా వీళ్ళు ఆధిపత్యం అంటే దాన్ని పేటెంట్ రైట్స్ లాగా తీసేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మేడం, నా మొబైల్ ఉంది, ఈ మొబైల్ నాది, నేను మీకు గిఫ్ట్ ఇవ్వచ్చు, కెమెరామెన్ గిఫ్ట్ ఇవ్వచ్చు, ఎవరికైనా ఇచ్చేయచ్చు, అవునా?
అవును.
దీని మీద నాకు ఫుల్ రైట్స్ ఉంటాయి, అవునా? కానీ నేను ఏం కోరుకుంటున్నాను ఇప్పుడు, ఇది నా చేతిలో నుంచి వెళ్ళిపోతుంది ఏమన్న భయంలో ఉన్నాను. ఎందుకు? గురువు ప్రస్తుతం ఎక్కడున్నాడు ఇప్పుడు? మిథున రాశిలో ఉన్నాడు. వీళ్ళకి అష్టమ భావం అవుతాడు వీళ్ళ రాశి రీత్యా. సో ముఖ్యంగా జీవిత భాగస్వామికి సంబంధించింది, కోర్టులో కేసులు నడుస్తున్నాయి, అభిప్రాయ భేదాలు ఉన్నాయి, బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు పెళ్లి వరకు వచ్చి కూడా క్యాన్సిల్ అయ్యే స్టేజ్లో ఉందన్నప్పుడు కూడా మీరు ఒకటే ఫార్ములా పాటించండి. ఏంటంటే మీరు గ్యాప్ ఇవ్వండి, లిబరేట్ చేసుకోండి మిమ్మల్ని. మీరు పట్టుకొని వేలాడితే ఏది రాదు, మీరు ఏదైతే వదిలేస్తారో అది మీ ఇంటి చుట్టూ వేలాడుతుంది. ఈ చిన్న జ్ఞానం, ఎందుకంటే మేడం వీళ్ళకి జ్ఞానానికి అధిపతి అయినట్టు గురుగ్రహమే ఇప్పుడు వాళ్ళకి వక్రిలో అతిచారంలోకి వస్తున్నాడు. సో మీరు దాన్ని జ్ఞానంతో ఎదుర్కోవాలి. పరిస్థితులు వ్యవహారం విషమించినప్పుడు మీ జ్ఞానం అంటే ఏంటి, మీ సొంత ఆలోచన, మీ నిర్ణయాలు, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి ఒక ఆత్మవిశ్వాసమే జ్ఞానం.
ఓకే.
ఈ జ్ఞానాన్నే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇది కూడా ఎప్పటి వరకు మేడం, డిసెంబర్ 5th వరకే వీళ్ళకి. డిసెంబర్ 5th తర్వాత కూడా వీళ్ళకి అనుకూలమైనటువంటి దశ ఉంటుంది.
సూపర్.
కాబట్టి వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళందరూ గమనించాలి ఏంటంటే, వీళ్ళ ప్రేమ అన్నది వీళ్ళు ఎదుటి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు మేడం. వీళ్ళు ప్రజెన్స్లోనే అంత ప్రేమ ఉంటుంది, వీళ్ళ బాధ్యతల్లో అంత ప్రేమ ఉంటుంది, వీళ్ళు ఎదుటి వాళ్ళకి ఇచ్చే సలహాల్లో ఉంటుంది, వీళ్ళ యొక్క రిస్క్ ఫ్యాక్టర్, వేరే వాళ్ళ కోసం వీళ్ళు రిస్క్ చేస్తారు చూడండి, ప్రతి దాంట్లో కూడా ప్రేమ ఉంటుంది. కాబట్టి దాన్ని వీళ్ళు నమ్మండి, నమ్మి దాంతోపాటు మీరు స్టేబుల్గా ఉండడానికి ట్రై చేయండి. ఈ 5th December తర్వాత ఎవ్రీథింగ్ ఫేవర్స్ you. ఎందుకంటే 5th December వరకు వాళ్ళకి ప్రాసెస్ చెప్పాను, ఈ ప్రాసెస్ని కనుక వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తే ఆటోమేటిక్గా రిజల్ట్స్, కాన్సిక్వెన్సెస్ కూడా వీళ్ళ కంట్రోల్లోకి వచ్చే అవకాశం బలంగా ఉంటుంది.
సూపర్ nagnath గారు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఇన్సెక్యూరిటీతో భయపడుతూ ఉంటారు, ఎస్పెషల్లీ ఇన్ వృశ్చిక రాశి అని నేను అనుకుంటూ ఉంటాను. Because అందరి గురించి ఏమో కానీ నా గురించి అయితే నేను చెప్తున్నాను, very sensitive in small small things, relatives, friends అలా.
పోన్లేండి, మీరు ఇన్సెక్యూరిటీ అన్న బలం మీరు ఒప్పుకున్నారు. ఎందుకంటే అదే విషయం నేను చెప్పాను అనుకోండి నెగిటివ్ అంటారు.
<laughs> అది. సో మీరు చెప్పిన వాటితో ఏంటంటే ఆ డౌట్ అనేది డెఫినెట్ గా పటాపంచలు అయిపోయింది అనుకోవచ్చు. Anyways, thank you so much Nagnath గారు.
Welcome.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.